Welcome to my channel. Grand nursery మేళాకి వచ్చారండి. పదండి లోపలికి వెళ్దాం.
ఒకటి ఫిఫ్టీ.
ఎంత టికెట్ తీసుకున్నాం, మేము ముగ్గురం వచ్చాంలేండి. అందుకని ఒకరికి ఒకరికి ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి బాగున్నాయి రేటు. ఇంకా అన్ని తీసుకున్నాక వచ్చేటప్పుడు తీసుకుందామని ఆలోచన ఉంది. ఇరవై రూపాయల హండ్రెడ్ ఐదు
ఐదు సార్లమ్మా మంచిగా హండ్రెడ్ కూడా హోమ్ డెలివరీ చేస్తా.
హండ్రెడ్ ఈచ్ ఈచ్ ట్వంటీ అండి.
అంజద్ అందరు అంజద్ ఖాన్ కాడ అంజద్ ఖాన్ కాడ మేడం ఫైవ్ ప్యాకెట్ సిక్స్ తీసుకుని ఏమైనా కావాలంటే వారు మీకు హోమ్ డెలివరీ ఉంటే మా కాంటాక్ట్ నెంబర్ మా పేరు నేను ఇంటికి పంపిస్తా, ఏం కావాలి పంపిస్తా.
ఇది ప్యాకెట్ ఈచ్ ట్వంటీ. చూడండి దొండనారండి ఇది
అది పెన్సిల్ దొండ, ఇది నాటు దొండ.
నాటు దొండ. ఏది పెన్సిల్ దొండ?
అది ఇది నాటు దొండ.
అది నాటు దొండ.
ఇట్లా పెట్టేసి వచ్చేసి
ఎంతండి ఈచ్?
అది సిక్స్టీ రూపీస్ మేడం.
పెన్సిల్ దొండ అంటే అండి సిక్స్టీ రూపీస్ చెప్తున్నారు ఈచ్. నాటు దొండ అది కూడా అంతేనా రేటు?
ఇది ఫిఫ్టీ.
ఇది ఫిఫ్టీ. ఈ నారు ఇవన్నీ ఏంటి?
Ten ten rupees madam, each ten.
ఇది కాలీఫ్లవరా?
ఇది cauliflower, red cabbage, green cabbage, red cabbage, purple long brinjal, tomato. ఇది నార్మల్ బ్రింజాల్, రెగ్యులర్ బ్రింజాల్. ఇది వన్ టైప్ ఆఫ్ మిర్చి,
మిర్చి అంటే ఏది అది? మిర్చి
రెగ్యులర్ మిర్చి మేడం. మనం స్పైసీ చిల్లీ అనుకోండి, రెగ్యులర్ చిల్లీ.
అంటే కాయ పొడుగ్గా వస్తుందా?
కారం ఉంటుంది.
అంటే సూర్య
అది కాదు, అది సూర్యముఖి అంటే అది వేరే, మళ్ళీ అప్రైట్ చిల్లీ అది.
ఇది టమాటా. ఏ టమాటా? Cherry tomato.
No normal టమాటా దొండ. ఈ బటన్ రోజెస్ మేడం, అది వన్ ఫిఫ్టీ వస్తుంది. అది అట్లా వస్తుంది. ఇది ఈ విచ్చ లేదా అది ఇచ్చింది అంతే.
అదేలేండి.
చామంతులు వన్ ట్వంటీ హండ్రెడ్ వస్తుంది మేడం. ఏవైనా చామంతి.
మార్నింగ్ నర్సరీకి నర్సరీ మేళాకి వెళ్ళాం కదండి. అక్కడ వీడియో చేయటం కుదరలేదు, ఎందుకంటే బాగా ఎండ ఎక్కువగా ఉంది. మేము వెళ్ళటమే కొద్దిగా లేట్ అయింది. ఎండ ఎక్కువగా ఉంది, అదిగాక రష్గా కూడా ఉంది. ఇక సరే ఉన్నవి తీసుకుందాం అని చెప్పేసి కాస్త అటు ఇటు షాపులన్నీ చూసాము. చూసి ఎక్కడ చూసినా రేట్లు మాత్రం బాగా చెప్తున్నారండి. ఇంకా యాజ్ it is నారు తెచ్చుకున్నాను, మిర్చి నారు, వంకాయ, తెల్ల వంకాయ నారు. ఇక గులాబీ గులాబీ అయితే ఒక యాభై రూపాయలు చెప్పారు, అది ఒకటే. ఇంకా మిగతావన్నీ ఎక్కువే ఉన్నాయి రేట్లు. గులాబీ మందారం కూడా ఎక్కువే ఉంది. ఆ ఇంకా అయితే మందారం కూడా గంట మందారం అన్నీ ఉన్నాయి, కానీ రేట్లు ఎక్కువ చెప్తున్నారు. అది కాక ఏందో కొంత వాడిపోయినట్టు అనిపిస్తున్నాయి మొక్కలన్నీ. అంటే సమ్మర్ మూల ఎండ మూలాన్నో మరి ఏంటో తెలియదు, కానీ అక్కడ వాళ్ళు నీడ పట్టిన పెట్టినా కానీ కొంచెం వాడినట్టు అనిపిస్తున్నాయి. ఇక బొప్పాయి ఏమో ఒకటి తీసుకున్నామండి, వంద రూపాయలు చెప్పారు. ఇక జామ కూడా వంద చెప్పారు. ఇది చామంతి ఇది ఒక్కటే తీసుకున్నా అండి. మిగతా చామంతులు మనకు సమ్మర్లో ఉంటాయి ఉండవు తెలియదు కదండి. అది ఒక యాభై రూపాయల మొక్క తీసుకున్నాను. ఈ దొండ ఇది తీసుకున్నానండి. నేను కేవలం దొండ గురించే వెళ్ళాను దాదాపు, ఎందుకంటే అట్లాంటివి మనకి ఎక్కడ పడితే అక్కడ దొరకవు కదండి మామూలుగా. అక్కడైతే చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయండి బాగానే, కానీ నాకైతే అవి కంఫర్టబుల్ అనిపించలేదు. అంటే రేట్లు చాలా ఎక్కువ చెప్తున్నారు. మీరు విజిట్ చేస్తే మీకు నచ్చితే తీసుకోవచ్చు. నా సజెషన్ అయితే అదండి. ఇంకా అందుకని చెప్పేసి నేను తీసుకోలేదు. ఇంకా యాజ్ it is they దేశవాళీ నాటు విత్తనాలను అమ్ముతున్నారండి. ఇట్లా ఒక్కొక్క కొన్ని తీసుకున్నాను నాటు విత్తనాలు. క్యాప్సికమ్ ఒకటి, ఆ పొట్లకాయ, గ్రీన్ లాంగ్ కీర, తెల్ల కాకర, నాటు బీర, ఆ ఇంకా చెట్టు చిక్కుడు, ఇట్లాంటి ఎర్ర గోంగూర, ఎర్ర తోటకూర, సమ్మర్ సొర అని సపరేట్ రాసి పెట్టారండి. ఇవైతే తీసుకున్నాను. ఇవి అన్ని ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇంకా లోపల ఎన్ని సీడ్స్ ఉన్నాయో తెలియదు, చూడాలి. ఇవైతే ఈచ్ ట్వంటీ. ఇవి కూడా ఇంకా మా అమ్మమ్మ అన్ని నర్సరీలో దొరికే ఇవి కూడా అన్ని నర్సరీలో దొరికే సీడ్స్ కూడా తీసుకున్నాను. వీటిల్లో ఇవి ఇవి కూడా అంతే ట్వంటీ రూపీస్. ఇక ఈ దొండ కూడా ఇది మాత్రం యాభై రూపాయలకి ఇచ్చారండి దొండ. ఇక అది ఏ దొండ అంటే ఆ పెన్సిల్ దొండ అండి. ఇది పెన్సిల్ దొండ. ఇది మాత్రం యాభై ఇచ్చి అరవై చెప్పారు, యాభైకి ఇచ్చారు. ఇంకా మిగతా ఏమీ రేట్లు అయితే ఏమీ తగ్గలేదు. అక్కడ మనకు ఫుడ్ ఫుడ్ స్టాల్స్ అయితే చాలా ఉన్నాయండి. జ్యూసులు కానీ ఐస్ క్రీమ్స్ కానీ అన్ని రకాలు ఉన్నాయి. మనం విజిట్ చేస్తే అంటే తీసుకోవచ్చు మనం అవన్నీ కూడా. అవి అవి కూడా డబలే ఉన్నాయండి రేట్లు, బయట వాటికంటే కూడా డబలే ఉన్నాయి. కానీ మనం అలసిపోయి ఉంటాం కాబట్టి తప్పదు, అవన్నీ తీసుకోవాల్సి వస్తుంటుంది. ఇంకా నాకైతే అంత పెద్దగా నర్సరీ అంత నచ్చలేదండి నర్సరీ మేళ. లాస్ట్ ఇయర్ మాత్రం లాస్ట్ ఇయర్ ఫస్ట్ డే వెళ్ళాము, అప్పుడు స్టాల్స్ లేవు. ఈసారి సరే కొద్దిగా లేటుగా వెళ్దామని ఈ రోజు వెళ్ళాము సాటర్డే అని చెప్పేసి. స్టాల్స్ అయితే బాగున్నాయండి, రేట్లు మాత్రం అదిరిపోతున్నాయి.
రేట్.
స్టాల్స్ అయితే ఫుల్ ఉన్నాయి, జనాలు కూడా ఫుల్ ఉన్నారు. కానీ కొనేవాళ్ళు కొంటున్నారు, కొనని వాళ్ళు కొనట్లేదు. నాకైతే అంత ఇది అనిపించట్లేదు. ఇదండి వీడియో.